సమన్వయకర్త డాక్టర్ తలే రాజేష్ కూటమి ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. బోళేబాబా డైరీకి రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు ప్రభుత్వం సర్టిఫికేట్ ఇచ్చి ప్రశంసలు కురిపించిందని, ఇప్పుడు అదే డైరీ సరఫరా చేసిన నెయ్యిపై కల్తీ ఆరోపణలు చేయడం దారుణమని మండిపడ్డారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ రేగిడి, ఆమదాలవలస, వంగర, సంతకవిటి మండలాల్లో ప్రజల నుంచి సేకరించిన కోటి సంతకాల పత్రాలను పాలవలస విక్రాంత్, బెల్లాన చంద్రశేఖర్, కెవి సూర్యనారాయణ, తలే రాజేష్ ఆధ్వర్యంలో మీడియా ముందు ప్రదర్శించారు. ఈ పత్రాలను రేపు Vijayanagaram YSRCP కార్యాలయానికి పంపనున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
నేను తెలియజేయాలనుకుంటున్నాను. ఒకసారి గమనిస్తే రెండు వేల పద్దెనిమిదిలో అంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చెప్పి నివేదిక ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు గమనిస్తే జూన్ ఇరవై ఆరవ తేదీన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒక మినిట్స్లో దీన్ని పొందుపరచడం జరిగింది. హర్ష్ ఫ్రెష్ డైరీస్ అనేది ఒక జెన్యూన్ సంస్థ, దానికి నెయ్యిని కొనుగోలు చేసే శక్తి ఇవ్వచ్చు అని చెప్పేసి. అయితే హర్ష్ ఫ్రెష్ గురించి మాట్లాడుతున్నారు కదా, ఇక్కడ మనం మాట్లాడాల్సింది భోలేబాబా అని మీకు అందరికీ ఒక సందేహం రావచ్చు. అదే దాని గురించే చెప్పదలుచుకున్నాను. అయితే తర్వాత రెండు వేల ఇరవై మూడున భోలేబాబా డైరీస్ సంబంధించి నెయ్యి కొనుగోలు చేయడానికి టెండర్లు ఇవ్వడం కానీ వాళ్ళ ద్వారా నెయ్యి సప్లై చేయడం కానీ జరిగింది. అనేది రానున్న రోజుల్లోనే మనం చూడబోతున్నాం. ఆ దేవుడే దీనికి శిక్ష విధిస్తారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఇక మీదట ఇలాంటివి ఇంత నీచ రాజకీయాలకు మాత్రం పాల్పడక.